టిఎస్ జెన్కో ద్వారానే రామగుండంలో జెన్కో పవర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టాలని బీఆర్ఎస్ శనివారం ఉదయం రామగుండం పట్టణంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో హరి మాట్లాడుతూ రామగుండం పట్టణంలో జెన్కో ద్వారానే ఎనిమిది వందల మెగావాట్ల నూతన విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నూతన పవర్ ప్లాంట్ కోసం స్థానికంగా సరిపడ స్థలము నీరు రహదారి అన్ని రకాల వనరులు అందుబాటులో ఉన్నాయని కార్మిక శక్తి కూడా ఈ ప్రాంతంలో పుష్కలంగా ఉందని సూచించారు ఇప్పటికైనా రామగుండంలో జెన్కో ద్వారానే నూతన విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో మరో ఉద్యమాన్ని ముందుండి నడిపించి విద్యుత్ ప్లాంట్ను సాధిస్తామని సాధిస్తామని హరి ప్రకటించారు మనకు పర్మనెంట్ ఉద్యోగాలు వస్తేనే మనకు లక్ష రూపాయల జీతం ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వ్యాపారాలు జరిగితే ఈ ఊరు కొంచెం దోరకనే రాకుండా ఇంకొంచెం పెరగడానికి మనకు అవకాశాలు ఉంటాయి ఇవాళ జ సింగరేణి పౌరోధ వస్తుందని చెప్తుంది దాంట్లో ఏముంటాయి అన్ని కాంట్రాక్ట్ నౌకర్లే ఉంటాయి కాంట్రాక్టర్ నౌకరితోటి మనకు కొనుగోలు శక్తి ఏం రాదు పదిహేను వేల జీతంతో ఆయన బతుకుడే కష్టం సో ఈ ప్రాంతం ఎంత కావాలంటే కూడా తప్పని పరిస్థితిలో జెన్కో ప్లాంట్ ఇవ్వాలని చెప్పి మీరు జెన్కో కోసం ప్రయత్నం చేయండి మీరు ఇంకా సింగరేణి పవర్ రోజు కూడా ప్రయత్నం చేస్తు చూస్తున్నాం మేము కూడా మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం కాకపోతే సింగరేణి పవర్ హౌస్ రావాల్సిన అవసరం ఉంది ఇక్కడికి జెన్కోది కూడా రావాల్సిన అవసరం ఉంది సింగరేణి గోదావరి ఇంకో చోట పెడతాం అక్కడ కూడా నిరుద్యోగులు ఎక్కువ ఉపాధి లేకుండా అవుతున్నాయి మైన్స్ బంద్ అవుతున్నాయి మేము గతంలో కూడా అదే డిమాండ్ చెప్తున్నాం సింగరేణి పవర్ రోజు గోదావరిఖంలో పెట్టాలి జెన్కో అది ఇక్కడ పెట్టడం వల్ల రెండు ప్రాంతాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ఏదైతే జన్కో పూర్తిగా తీసుకురాము కానీ సింగరేణయితే ఇస్తామని చెప్తారు ఆ సింగరేణి కూడా వస్తుందని అయితే నాకు నమ్మకం లేదు ఎందుకంటే ఇటువంటి మాయా మాటలు చాలా మంది చెప్పి ఈ ప్రాంతాన్ని మోసం చేసిన వాళ్ళే అందుకోసమే వాళ్ళందరూ చరిత్రలుగా ఈనంగా చూడబడ్డారు అందుకోసమే మూలకైపోయారు వాళ్ళ అట్లాంటి నాయకులు దయచేసి ఇప్పుడున్న నాయకులు కూడా ఎట్టి పరిస్థితులు ఇక్కడ జెన్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది గోవార్కంలో సింగరేణి కోరలు పెట్టాల్సిన అవసరం ఉంది ఇవి తీసుకొస్తేనే మీరు అందరూ గొప్పగా ఉండగలుగుతారు మీ పేరు చెప్పుకోగలుగుతారు లేనింటి పరిస్థితులా మీరు మాయ మాటలు చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చినాము ఆయనకి ఇచ్చినాము ఈయనకి ఇచ్చినాము అని చెప్పడం వల్ల మాకు కొరిగేది ఏం లేదు అది కార్యరూపం కావాలి ఎట్టి పరిస్థితులు ఇక్కడ జెన్కో కావాలి చాలామంది ప్రజల అభిప్రాయం కూడా జెన్కో ద్వారానే ప్లాంట్ ఉండాలని చెప్పి కోరుతూ ఉన్నారు దీనికోసం మేము ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టి ఊళ్ళో వాళ్ళందరినీ తెలిసి మాట్లాడి ఏ విధంగా ముందుకు పోదామనే కార్యాచరణను కూడా మేము తీసుకుంటాం ఇదే కాదు ఈ ప్రాంతంలో ఇంకా ఉపాధి కలగడానికి మనము ఏదో ఒక హబ్బు ఈ ప్రాంతంలో పెట్టాలి ఇవాళ మెడికల్ కాలేజ్ అయింది ఇవాళ ఎక్కడ జిల్లాల హెడ్పాటర్లో ఉండాల్సిన మెడికల్ కాలేజీ వాళ్ళ గోదావరి వచ్చింది కేసీఆర్ గారి వల్ల అట్లాంటి మెడికల్ ఒక హబ్బే తయారైతే ఇంకొన్ని కొన్ని వేల ఉద్యోగాల కల్పనను ఇక్కడ జరగాల్సిన అవసరం ఉంది అది కాకుండా ఇక్కడ కొండలు ఉన్నాయి ఇక్కడ డ్యామ్ ఉంది అవతల మైన్స్ బంద్ అయిపోయినాయి ఉన్నాయి ఇట్లాంటివి అన్నింటిని కూడా లెక్కలు తీసుకొని ఒక టూరిజం అప్పుగా దీన్ని తయారు చేసినట్టయితే ఇంకా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి బయట నుంచి ప్రాంతాల వ్యక్తులు మన దగ్గరికి వస్తారు ఇవాళ ఈ కొండ ఉన్నది అక్కడ బుగ్గ గుట్ట ఉన్నది ఇదంతా కూడా ఒక అడ్వెంచర్ టైప్ లేకపోతే ట్రెక్కింగ్ కోసము లేకపోతే ఆ కొండ మీద ఇప్పుడు ఉన్నటువంటి రాముడి గుండాలు ఉన్నాయి దానికి ఒక పెద్ద టెంపుల్ కట్టుతనో ఇట్లాంటి పెట్టాలి రెండవది మనకు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇక్కడి నుంచి గోదావరి ఖమ్మం దాకా ఉన్నది ఆ వాటర్ థీమ్కి సంబంధించిన పార్కులు చేసినాయి ఇంకేమైనా డెవలప్మెంట్ చేసినా అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి వ్యాపారాలు జరుగుతాయి ఈ ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుంది ఇవాళ మైన్స్ అన్ని కూడా బంద్ అయి ఉన్నాయి ఓ ఫోర్ ఉన్నది అట్లనే వివిధ రకాల మైన్స్ అన్ని గ్రౌండ్ మైన్స్ కూడా క్లోజ్ అయి ఉన్నాయి దాన్ని మీరు టూరిజం స్పాట్గా డిక్లేర్ చేయండి ఇవన్నింటిని కూడా ఒక టూరిజం లాగా చేసినట్టయితే తప్పకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు కలుగుతాయి ఈ ఊరు అభివృద్ధికి రావడానికి వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటా